హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను టిఫిన్ సెంటర్లో చేసే మెత్తని దోశల్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టిఫిన్ సెంటర్లో చేసే ఈ మెత్తని దోశల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మెత్తని దోశలు చికెన్ కర్రీతో కానీ చట్నీలతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ మెత్తని దోశల్ని. ఇప్పుడు మనం ఈ టిఫిన్ సెంటర్లో చేసే ఈ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. దానికోసం నేను ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో గుండు మినపప్పు గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసులు దోశ రైస్ తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యం అయినా ఇడ్లీ రైస్ అయినా కూడా వాడుకోవచ్చండి. నేను 2 గ్లాసెస్ దోశ రైస్ తీసుకున్నాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకుందామండి. ఇప్పుడు నేను మినప్పప్పు బియ్యం శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము మంచినీళ్ళు పోసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దోశల పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇప్పుడు మనం నైట్ అంతా కూడా బాగా ఫెర్మెంట్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని నైట్ అంతా కూడా బాగా పులియ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పిండి బాగా పులిసిపోయిందండి. ఇప్పుడు మనం తగినంత పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు తగినంత పిండిని నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా దోశల పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దోశల పిండిని ఈ పెనం మీద ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ వేసుకోవాలండి. ఇలా అంచుల నుంచి ఆయిల్ని వేసుకుందాము. వేసుకున్న తర్వాత దోశను బాగా వేగనివ్వాలండి. 2 నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందామండి. ఇలా పిండి వేసుకొని ఇలా పిండినంతా స్ప్రెడ్ చేసుకొని దోశలాగా వేసుకోవాలండి. ఈ టిఫిన్ సెంటర్లో చేసే దోశలు చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయండి. అవి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు వేగనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్నీ కూడా దోశలు వేసేసుకుందామండి.
ఇప్పుడు నేను దోశల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టిఫిన్ సెంటర్లో చేసే మెత్తని దోశలు రెడీ అయిపోయినట్లేనండి. ఈ మెత్తని దోశల్ని మనం చట్నీలతో కానీ చికెన్ కర్రీలతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా చికెన్ కర్రీతో కానీ ఇలా చట్నీలతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.